జనసేనాని పవన్ టార్గెట్ ఆ రెండు జిల్లాలేనా? అక్కడ మెజారిటీ సీట్లు గెలిస్తే అధికారం పక్కానా? ఆ రెండు జిల్లాల్లో వైసీపీ గెలవద్దని, గెలవకుండా చేస్తానని జనసేనాని పవన్ ఘంటాపదంగా చెబుతున్నారు. ఇప్పుడు అంతే గట్టిగా ఆ రెండు జిల్లాలపై ఫోకస్ పెట్టారు. టీడీపీ Janasena పొత్తులో భాగంగా ఆ రెండు జిల్లాలలోనే ఎక్కువ స్థానాల్లో పోటీ చేయాలని పవన్ భావిస్తున్నారా? పట్టున్న ప్రాంతాల్లో గెలిచే సీట్లలో పోటీ చేసి విజయం సాధించాలని పవన్ కోరుకుంటున్నారా?
Top more U S based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
రాబోయే ఎన్నికల్లో ఎలాగైనా సరే అధికారంలోకి రావాలనేది Janasena పార్టీ అధినేత Pawan Kalyan టార్గెట్. అందుకే దాదాపు రెండేళ్లుగా అధికార పార్టీపై మాటల తూటాలు ఎక్కుపెట్టిన పవన్ అదే సమయంలో పార్టీ శ్రేణులను కూడా క్రమంగా ఎన్నికలకు సిద్ధం చేస్తున్నారు. అందుకే గతంలో మాదిరి ఆవేశపూరిత ప్రసంగాలకు బదులుగా ఓటర్లను ఆకట్టుకునేలా జనసేనాని మాట్లాడుతున్నాడని ఇప్పటికే రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం. ఇక రాబోయే ఎన్నికల్లో తమకు పట్టున్న ఉమ్మడి గోదావరి జిల్లాలపైనే పవన్ ఫోకస్ పెట్టారు. రానున్న ఎన్నికల్లో ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు లోక్సభ స్థానాల్లో పోటీ చేయనున్నట్టు జనసేనాని ప్రకటించారు. ఐదు శాసనసభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. మిగిలిన స్థానాల్లో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లోనే ఎక్కువగా సీట్లు కోరుతున్నారు. భీమవరం నుంచే బరిలో దిగాలని పవన్ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. అనకాపల్లి ఎంపీ స్థానం నుంచి ఆయన సోదరుడు నాగబాబు, మచిలీపట్నం నుంచి బాలశౌరి పోటీ దాదాపుగా ఖాయమైంది. కాకినాడ నుంచి సానా సతీష్ తో పాటు మరో రెండు పేర్లు పరిశీలనలో ఉన్నాయి. అసెంబ్లీ నియోజకవర్గాల్లో Janasena ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లోనే ఎక్కువ స్థానాలు తీసుకుంటోంది. ఉమ్మడి తూర్పు గోదావరిలో ఇప్పటికే కాకినాడ గ్రామీణ, రాజానగరం స్థానాలకు అభ్యర్థులను పార్టీ అధ్యక్షుడు Pawan Kalyan ప్రకటించారు. రాజోలులో సైతం పోటీకి సిద్ధమవుతున్నారు. వీటికి తోడు రాజమండ్రి రూరల్, పిఠాపురం స్థానాలను ఆ పార్టీ కోరుకుంటోంది. ఇక్కడ టీడీపీకి బలమైన అభ్యర్థులు ఉండటంతో కూలంకషంగా చర్చ జరుగుతోంది. ఒక్క ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఆరు సీట్లు Janasena కోరుతోంది. భీమవరం, నర్సాపురం, ఉంగుటూరు, పోలవరం, తాడేపల్లిగూడెం, నిడదవోలు స్థానాలు అడుగుతోంది. ఇందులో నాలుగు సీట్ల వరకు Janasena పోటీ చేసే అవకాశం ఉంది. నిడదవోలు సీటు దక్కితే ఇతర స్థానాల్లోని బలమైన అభ్యర్థిని ఎవరినైనా అక్కడికి తీసుకొచ్చే ఆలోచన చేస్తోంది. ఇలా రెండు పార్టీలకు బలమైన అభ్యర్థులు ఉన్న చోట ఒకరికి అక్కడ అవకాశం ఇచ్చి మరొకరిని సమీపంలోని మరో స్థానానికి పంపాలని భావిస్తున్నారు. అయితే ఎవరిని ఉంచాలి, ఎవరిని మార్చాలి, ఎవరికి ఎక్కడ విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయనే కోణంలో ఇరు పార్టీల నేతలు పరిశీలిస్తున్నారు.
Janasena అధ్యక్షుడు Pawan Kalyan ఐదంకె ఇష్టమని, అందువల్లే మరికొన్ని స్థానాలు అభ్యర్థులపై పూర్తి స్పష్టత ఉన్నప్పటికీ తొలి జాబితాలో ఐదు స్థానాలే ప్రకటించారని తెలుస్తోంది. వీటిలో తెనాలి అసెంబ్లీ స్థానానికి నాదెండ్ల మనోహర్ పేరును ఖరారు చేశారు. అనకాపల్లిలో అనూహ్యంగా కొణతాల రామకృష్ణకు సీటును కేటాయించారు. రాజానగరంలో Janasena కీలక నేత బత్తుల బలరామకృష్ణకే టికెట్ దక్కింది. నెల్లిమర్లలో మహిళా నేత లోకం మాధవికి Janasena టికెట్ను కేటాయించారు. ఇక కీలకమైన కాకినాడ రూరల్ సీటును పంతం నానాజీకే దక్కింది. ఏపీలో ఉభయ గోదావరి జిల్లాలో డిసైడింగ్ ఫ్యాక్టర్ అని చెప్పవచ్చు. ఇక్కడి ప్రజలు ఆశీర్వదిస్తే చాలు, ఇక్కడ మెజారిటీ సీట్లు గెలిస్తే చాలు, ఈజీగా అధికారంలోకి రావచ్చనే లెక్కలున్నాయి. అదే సెంటిమెంట్ ఇప్పటికీ ఆయింట్మెంట్లా పనిచేస్తోంది. అందుకే Janasena ఈ రెండు జిల్లాలను టార్గెట్ చేసింది. ఉమ్మడి గోదావరి జిల్లాల పరిధిలో ఉన్న ముప్పై నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లలో మెజారిటీ స్థానాలు కైవసం చేసుకోవాలని టీడీపీ, Janasena చూస్తున్నాయి. మరి పవన్ ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా అనేది ఎన్నికల వరకు వేచి చూడాల్సిందే.